ఈరోజు మేము మా ఇంట్లో పన్నీర్ కర్రీ చేసుకుంటున్నాం. పన్నీర్ కర్రీ అందరు చేస్తారు. మా అమ్మ ఎట్లా చేస్తుందో ఇప్పుడు చెప్తుంది. చెప్తావు కదమ్మా? చేస్తానా? కోస్తానట్టున్నావు పన్నీర్. డాడీ బయటికి పోయిండు.
Paneer half KG.
Paneer ఆగు, చూపిస్తా ఇక.
Half KG, అరకిలో.
హాఫ్ కేజీ పన్నీర్ ముక్కలు ముక్కలు చేస్తుంది. ముక్కలు చేసి ఫస్ట్ ఏం చేస్తామమ్మా దీన్ని?
ఇది నూనెలో ఇట్లా ఫ్రై చేయాలి ఆయిల్లో.
ఏం వేయకుండానే?
కొంచెం ఉప్పు కారం.
ఉప్పు కారం వాటికి కలిపి వేస్తావా?
కలిపి ఇక నూనెలో ఫ్రై చేయాలి కొద్దిసేపు కొద్దిసేపు అంతే.
మరి గిల్ల చేస్తాను, నాన్ స్టిక్లు వేయవా?
ఇంట్లో ఉల్లిగడ్డలు వేద్దాం, నాన్ స్టిక్లు ఇది వేద్దాం.
మరి సప్పుడు చెత్తలవా? చెప్తానే లేవుగా నాన్ స్టిక్ అని.
నాన్ స్టిక్ బౌల్లో ఇది ఫ్రై చేద్దాం పన్నీరు.
సరే, చేద్దాం. కట్ చెయ్యి.
ఇట్లా చిన్నగా కొంచెం మీడియం సైజ్ కట్ చేయాలి.
ఓకే, ఇవి
ఎవరి ఇష్టం వాళ్ళు, కానీ నేనైతే ఇట్లా చేస్తా. పన్నీరు ముక్కలకు ఇట్లా కారం, కారం ఉప్పు, కొంచెం ఉప్పు కారం
మరి ఏది ఉప్పు ఎత్తలేం?
వేస్తాను. ఉప్పు కారం వేసి, ఉప్పు కారం ఇట్లా కలిపి ఆయిల్లో ఫ్రై చేయాలి నూనెలో.
ఇల్లేం చేయవు కదా? ఇల్లేం చేయవు కదా?
ఏంటి? ఇలా వేయాలి. ఇది నాన్ స్టిక్లో చేస్తా. ఇలా ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ, టమాటా.
ఓకే. ఉల్లిగడ్డ టమాటా రెండు ఒకటేసారి కలిపేస్తావా?
ఆహా లేదురా, ఉల్లిగడ్డ ఎక్కువ కదా, కొంచెం అయితే ఒకసారి వేయచ్చు.
కొంచెం అయితే
ఒక్కసారి వేయచ్చు అది ఇది, కానీ ఇది ఎక్కువ కదా, హాఫ్ కేజీ కదా. హాఫ్ కేజీ కాబట్టి ఒక్కసారి ఫ్రై కాదు. ఇది అయినాక ఇవి తీసి మళ్ళీ టమాటాలు ఫ్రై.
అది ఏ కలర్ రావాలి? గోల్డెన్ బ్రౌనా?
ఆహా గంతేం లేదు, కొంచెం లైట్గానే, మరీ గోల్డెన్ బ్రౌన్ ఏమద్దు. అంటే మిక్సీ పట్టి మళ్ళీ ఫ్రై చేస్తాం కదా.
ఆహా.
దీన్ని మిక్సీ పట్టి రెండు కలిపి మిక్సీ పట్టి మళ్ళీ కొంచెం నూనె పోసి, ఆ నూనె పోసి ఫ్రై చేసి ఈ పన్నీరు ముక్కలు ఇందులో వేస్తాం.
మళ్ళీ ఫ్రై చేస్తావు.
అదే ఆ గ్రేవీలో.
సరే, గోలించు. గోలి గోలి గోలిస్తానవా? కొంచెం మీడియం ఫ్లేమ్. ఫ్రెష్ అల్లం. అగు చాకేందమ్మా గట్ల కొత్తాను? ఖరాబ్ కదా?
ఏం కాదు, అంటే అల్లం ఉన్నది ఫ్రిడ్జ్లో, కానీ ఫ్రెష్ అల్లం అయితే బాగుంటుంది టేస్ట్.
రప్ప రప్ప వేసి రాకపోయినావుగా బండకి.
కొంచెం అల్లం వేయాలి గ్రేవీలా.
అవునే అవును, ఏ కూరలనైనా ఫ్రెష్గా చేస్తే అల్లం బాగుంటుంది అమ్మ.
గ్రేవీలా ఇప్పుడు ఇంట్లో కాదు, గ్రేవీలో వేయడానికి.
ఇవి అయినట్టున్నాయిగా, తీయవా?
ఇంకొంచెం కావాలి, ఇంకొంచెం.
టమాటాలు కొయ్యాలి కదా, కోస్తావు నేను.
ఇది ఒక 5 మినిట్స్ అయితే తీద్దాం. అంతా మేము టమాటాలు కట్ చేసి.
ఓకే.
ఇంకొక 5 మినిట్స్ అంతే.
ఫ్రై అయిపోయిందట.
తీసి టమాటాలు వేయాలి.
తీసి టమాటాలు ఎత్తుందట. ఇప్పుడు అలా నూనె వేస్తావా ఇక అట్లే వేస్తావా దానిలోనే?
కొంచెం నూనె వేస్తా.
కొంచెం వేస్తావా నూనె?
కొంచెమే. ఇక మళ్ళీ మనం ఆ గ్రేవీని ఇట్లా నూనె వేసి మళ్ళీ ఫ్రై చేస్తాం కదా. కొంచెం నూనె.
ఇప్పుడు అన్నమా ఏంటిది దీనిలోకి?
పూరి,
పూరా?
బగారా రైస్ అయినా పూరి అయినా మంచిగా ఉంటుంది.
మళ్ళీ ఆయిల్ ఫుడ్డేనా అమ్మ?
ఇక మరి పన్నీర్కి అదే బాగుంటుందిరా.
సరే కానీ
అంటే ఉల్లిగడ్డ ఎంత ఇష్టం అంతే, అది కొంచెం తక్కువ వేయాలి టమాటా.
ఎందుకు ఎందుకు
అట్లనే టేస్ట్ బాగుంటుంది.
అంతేనా?
అది సగం ఇది సగం వేసుకోవచ్చు, కానీ ఉల్లిగడ్డ ఎక్కువ ఉంటేనే, ఒకసారి చేసినప్పుడు ఉల్లిగడ్డ ఎక్కువ ఉంటే మంచి టేస్ట్ అనిపిస్తుంది.
ఇప్పుడు ఇవి ఎంతసేపు ఉంచుతావు?
ఇది ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు ఫ్రై అయినాక అది ఇది చల్లారినాక మిక్సీ పట్టాలి.
అవును, ఇది కూడా మీడియం ఫ్లేమే కదా.
Medium flame కొంచెం ఎక్కువ పెట్టి
పనీర్ టైం. పన్నీర్ ముక్కల్ని కలపలే, వెనక గట్టినే ఉన్నాయి కారపొడి వేసి.
కలుపుదాం. కలిపి ఫ్రై చేద్దాం అవి కూడా.
ఇవి అయినాకనా?
ఇక పెడదాం.
ఆగు బాపమ్మ, నువ్వు చేసేదా బాపమ్మ పన్నీరు?
పన్నీరు అప్పుడు పన్నీర్లు కదా.
అప్పుడు పన్నీర్ లేదా?
అప్పుడే పాలు, పెరుగు, నెయ్యి, ఎన్న ముద్దలు.
అయ్యో. నువ్వు పాలు వాళ్ళకి కొట్టి దగ్గరికి ఒత్తి పన్నీర్ చేయపోయినావు బాపమ్మ అప్పుడు.
ఇక అప్పుడు తెలియదు. అప్పుడు పన్నీర్ చేసేది ఏమెరక, ఎవరు చేసేది?
నాన్ స్టిక్. ఇగో అమ్మ
ఏం అడిగినా అక్కడ.
అది పూరి చేస్తా పిండి కలిపి.
హెల్పింగ్ కానీ పూరి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టింది, అల్లో లీటర్ నూనె పోసింది.
లీటర్ పోయలే, ఒక స్పూన్ పోసిన.
ఇవి అయినట్టున్నాయిగా అమ్మ. గివి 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 కాలేదా?
కాలే,
అవి బాగా ఇట్లా కలపాల్సిన అవసరం లేదా?
కాలేదురా ఇంకా కాలే.
కారం మొత్తం పట్టుడు అవసరం లేదా పన్నీర్కి?
అంటే ఇట్లా అన్నిటికీ పట్టేటట్టు కొంచెం లైట్గా వేసిన.
ఇక అందాది అట్లా. అవన్నీ ఏగుతాయి గంత చిన్న దాంట్లో.
రెండు సార్లు వేయచ్చు, రెండు సార్లు వేద్దాం,
మరి ఏది ఒకసారి వేసి చేసినావు మొత్తం కుమ్మరిచ్చినావు,
రెండు సార్లు వేద్దాం. పడుతుంది అనుకున్నా
పడుతుంది అనుకుంటావు.
కూడా వేయచ్చు కదా.
నాకు కూడా వేయచ్చు,
ఒకసారి వేసినావు కదా
నేను అన్ని కూరలు చేస్తా.
చికెన్ కూడా.
చికెనా? చికెన్ ఎవడైనా చేస్తాడు. చికెన్ అన్నిటికన్నా ఈజీ తెలుసా అమ్మ? ఎందుకంటే చికెన్ ఎట్లా వండినా తింటారు అందరూ.
అవును, రూములు ఉన్నప్పుడు ఊరికే అండేది
వేరే కూరగాయలు అయితేనే వంకలు ఉంటాయి.
రూములు ఉన్నప్పుడు ఊరికే కదా నీకు బాగా ప్రాక్టీస్ కదా.
రూమ్లో ఉన్నప్పుడు అన్నీ వండేది.
ఉమ్.
ఇటు టమాటాలు, అటు పన్నీర్, ఆనియన్స్ అయిపోయింది.
ఒక రెండు మిర్చి.
ఏంటిది?
రెండు మిర్చి ఉల్లిగడ్డలు వేగేటప్పుడైనా వేయచ్చు.
రెండు మిర్చి ఉల్లిగడ్డ వేసేటప్పుడు వేయాలనా?
వేగేటప్పుడైనా ఉల్లిగడ్డలలోనైనా వేయచ్చు, టమాటాలు అయినా వేయచ్చు. ఒక రెండు మూడు.
గల్లేందో ఇరికిత్తాను.
అంటే లోపల మంచిగా ఉడుకుతాయి కదా లోపల.
ఆ,
లోపలికి వేస్తున్నా.
మంచి పని చేస్తాను. టమాటా ఆనియన్ రెండు వేపుడు అయిపోయిందిగా అమ్మ.
మిక్సీ పట్టాలి.
ఇప్పుడు మిక్సీ పడుతుంది. చల్లగా కూడా అయిపోయినట్టున్నది.
అది ఇది అది
చల్లగా కూడా అయింది. పన్నీర్ కూడా వేయించింది. ఇంకా నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ పటు.
మిక్సీ పట్టి గ్రేవీ అందులో వేయాలి.
ఓకే పటు. నెక్స్ట్ బగారా దినుసులు ఇప్పుడు.
అన్నీ అవి రెండు అవి రెండు అట్లా బాగా వేసిన తర్వాత ఇది గ్రేవీ.
ఆ గ్రేవీ ఇప్పుడు ఎమ్మటే వేసుడా? ఆహా. గ్రేవీ కూడా మరీ మెత్తగా కాకుండా.
కొంచెం బరకలాగా ఇట్లా మెత్తగా అయితే టేస్ట్ లాగా మంచిగా ఉండదు.
ఉమ్.
కొంచెం ఇట్లా టమాటా, ఉల్లిగడ్డ, టమాటా,
పచ్చిమిర్చి, జీడిపప్పులు.
పచ్చిమిర్చి, జీడిపప్పు.
ఉమ్. జీడిపప్పులు వేయించాల్సిన అవసరం లేదు, మిక్సీ పట్టేటప్పుడు వేస్తే సరిపోద్ది కదా.
ఏంచితే ఏంచచ్చు, లేకపోతే లేదు. ఎట్లయినా బాగానే ఉంటుంది.
ఇప్పుడు అది కొంచెం మిగిలింది కదా, నీళ్ళలో పోసి చేస్తావా?
నీళ్ళల్లో పోసేస్తా.
ఉమ్.
ఇది కొంచెం ఫ్రై అయినాక వాటర్ వేయాలి.
నూనె బాగానే పోసినట్టున్నావుగా.
అదే నూనె కనబడదు ఇప్పుడు. ఇదంతా కలిపి మనం కారం అవన్నీ వేస్తాం కదా, అది కనబడదు అసలే.
ఉమ్.
నువ్వు లాస్ట్ చూస్తావు కదా.
ఉమ్, ఓకే.
ఇష్టం ఇక తక్కువైనా వేసుకోవచ్చు కానీ కొంచెం పన్నీర్ కర్రీలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్.
ఉమ్. అవును.
ఇదంతా వేసి ఇట్లా అయ్యేసరికి కనబడదు, కనబడుతుంది.
మరి నాకు నూనె చూస్తేనే భయం అవుతాను.
ఇప్పుడు చూడు, ఇక లాస్ట్ వరకు ఆయనతో కనబడదు.
సూపర్, వావ్, వండర్.
ఫ్రెష్ అల్లం, ఫ్రెష్ అల్లం అయితే టేస్ట్ బాగుంటుంది.
ఫ్రెష్ అల్లం ఇది. ఇప్పుడే నువ్వు ఉన్నావుగా రెండు
అంటే ఉన్న అల్లం కంటే ఇట్లా అప్పటిదప్పుడు దాన్ని చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్.
అల్లం వెల్లుల్లిపాయ రెండు కదా.
అల్లం వెల్లుల్లిపాయలు ఇట్లా పేస్ట్ వేసినాక కొద్దిసేపటికి వేసి ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేయాలి, ఒక 5 నిమిషాలు.
5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత.
కారం వేసి వాటర్ పోయాలి, నీళ్ళు.
ఓకే.
ఒక 5 నిమిషాలు ఫ్రై చేయాలి అల్లం వేసి. అంటే అల్లం ఇట్లా పచ్చి స్మెల్ పోయేటట్టు, పచ్చి అట్లా ఉంటుంది కదా, ఆ స్మెల్ పోయేటట్టు కొంచెం ఎక్కువనే పెట్టాలి గ్యాస్.
అవును అవును.
ఇప్పుడు ఆయిల్ కనబడుతుంది లేదు.
ఉహు. ఏం కాదు, మంచి పని, కనిపించకుండానే నయం.
మరి నువ్వు అప్పుడు ఆయిల్ అన్నావు కానీ కనబడతలేదు చూడు.
అవును.
హాఫ్ స్పూన్ పసుపు.
హాఫ్ కాదు, పావే.
పావా?
పావు స్పూన్, హాఫ్ వేయలేదు.
ఆ, అందరి దగ్గర ఒకటే స్పూన్ ఉంటుంది ఏంది?
పావు. స్పూన్ అంటే ఉంటుంది కదా చిన్నది.
ఓకే.
పావు స్పూన్ అంతే.
మరి ఇప్పుడు కారం ఎప్పుడు ఎత్తావు?
ఇది ఒక 5 మినిట్స్ అల్లం వేసినాం కదా, ఒక 5 మినిట్స్ అయినాక కారం వేసి వాటర్ పోసి 2 స్పూన్లు పెరుగు, ఒక 2 స్పూన్లు పెరుగు.
ఓకే. మ్మ్. పసుపు వేసిన తర్వాత కాసేపు గోలిన తర్వాత కదమ్మా.
ఒక 5 మినిట్స్ పసుపు అల్లం వేసి ఫ్రై అయినాక 2 స్పూన్ల పెరుగు.
మ్మ్. నయమే నయమే ఉన్నట్టున్నాయిగా. ఇలా వాటర్ పట్టినవి పోస్తావా అలా?
కొంచెం ఒక పావు పావు స్పూను మెంతి జీలకర్ర పౌడర్.
గ్రేవీ వాటర్. మెంతి జీలకర్ర పౌడరా? గదెక్కడిది?
ఇది కూడా ఈ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది.
అది నువ్వు చేసినావా?
నేను చేసింది.
మ్మ్.
పావు స్పూన్ మెంతి జీలకర్ర ఉంటుంది కదా పౌడర్.
మ్మ్. నయమే. ఏందమ్మా ఏం పౌడరు?
మెంతి, మెంతులు జీలకర్ర.
మెంతి జీలకర్ర. కారం ఎత్తాను ఒక.
ఇప్పుడు కారం. కారం ఇక టేస్ట్ని బట్టి, కొందరు కారం ఎక్కువ తింటారు,
డాడీ ఎట్లా తింటాడు కారం ఒకసారి చెప్పు.
డాడీ బాగా తింటాడు.
మొత్తం ఎంత కారం వేసినా తింటాడు.
అవును, ఏదైనా కారం ఉండాలంటారు కదా.
అవును.
ఇంకా టేస్ట్ని బట్టి కారం ఎవరికి ఇష్టం వాళ్ళు.
కొంచెం స్మెల్ వస్తుంది.
ఏం స్మెల్?
పెరుగు స్మెల్ అత్తలే చెప్పు.
పెరుగేం వస్తలేదు కానీ ఫ్లేవర్ వేరే.
అత్త అంది. ఫ్లాప్.
ఇదివరకు ఎన్నిసార్లు చేసిండ్రు, ఎన్నోసార్లు చేసిన,
ఫ్లాప్ ఏం కాదు కానీ దెబ్బకే మూతెట్టిన పెట్టింది.
పెట్టలే.
పెట్టలే.
ఇప్పుడు వాటర్ వేయాలి.
వాటర్ పోసి ఎంతసేపు ఉంచుతావు?
వాటర్ వేసినాకనైనా పన్నీర్ వేయచ్చు, ఫస్ట్ అయినా వేయచ్చు.
అవునా?
ఫస్ట్ వేద్దాం.
ఆహా. నేను ఎట్లా చేసేదంటే ఈ గ్రేవీ వాటర్ పోసి ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు వేసేది పన్నీర్.
అట్లా వేసేయచ్చు, ఇట్లా వేయచ్చు.
అంటే ఇక అయిపోయింది పన్నీరు.
అది కొద్ది ఉడకాలి కదా.
అది ఉడికిన తర్వాత మళ్ళీ మసాలాలు అట్లా ఏమైనా వేసేది ఉంటుందా నెక్స్ట్?
ఉంటుంది. లాస్ట్ ధనియాల పొడి, కొత్తిమీర,
ఆహా.
ధనియాల పొడి, కొత్తిమీర ఉంటుంది. లాస్ట్ కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుడే.
వావ్.
సాల్ట్ ఒక స్పూన్నర పడుతుంది, స్పూన్నర.
మ్మ్.
దించే ముందు కొత్తిమీర, అదే వేయించిన ధనియాల పొడి.
దించే ముందు.
దించే ముందు
ఇక వాటర్ పోయి
ఇట్లా వేయచ్చు, వాటర్ వేసి అయినా వేయచ్చు. కానీ వాటర్ వేసేస్తే ఏదో ఇట్లా కుత కుత సౌండ్ అవుతూ ఉంటుంది కదా.
మంచిగానే ఉంటుంది.
అట్లా ఉడికి కూడా మనకు దగ్గర కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళు.
మ్మ్. ఓకే.
కొంచెం ఇట్లా లూజ్ లూజ్ ఉండాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు.
లూజ్ లూజ్ వద్దు, నువ్వు కూడా దగ్గరికే అండు.
ఇది ఉడికి దగ్గర అవుతుంది, ఇంకా ఉడకాలి కదా.
ఓకే.
అది ఇట్లా ఇట్లా మంచిగా పీసులకి ఇది అంతా పట్టాలి కదా పన్నీరు పీసులకు.
మ్మ్. అవునవును. మ్మ్.
ఇప్పుడు ఎంతసేపు దీన్ని ఉంచుతావు ఇట్లా?
ఒక 10 నిమిషాలు ఉంచుతా. 10 చేసినాం కదా పన్నీర్ పీసులు, ఒక 10 నిమిషాలు ఉంటే చాలు.
ఓకే. కొత్తిమీర వేసినట్టున్నావుగా అమ్మ? ఇప్పుడు లుక్ భలేగా వచ్చిందమ్మా ఈరోజు.
కొత్తిమీర వేసిన.
ఓకే.
కొత్తిమీర వేసిన.
ఇప్పుడు ఇంకా అయిపోయినట్టుంది ఇక మొత్తం.
కొత్తిమీర ఉంది. ఇది వేయించిన ధనియాల పౌడర్.
ఓకే. ఇంకా నెక్స్ట్?
ఒక అర స్పూన్ కొంచెం ఎక్కువ వేయించిన ధనియాల పౌడరు. తర్వాత గరం మసాలా.
అది గరం మసాలానా?
కొంచెం గరం మసాలా లైట్,
ఆహా!
పావు స్పూన్ తక్కువనే.
ఆహా!
అట్లా ఫ్లేవర్ కోసం.
ఓకే. మంచి ఫ్లేవర్.
ఫ్లేవర్ బాగుంటుంది. ఇక బంద్ చేసుడు అయిపోయింది.
ఇక అయిపోయింది కదా! కలిపి పెట్టడమే. క్లోజ్. బాయ్ చెప్పమ్మా. హ్మ్.